హాయ్ అండి, నమస్తే. Welcome back to Uma Chethi Vanta. వేసవి కాలంలో మండే ఎండల నుంచి ఉపశమనం పొందాలంటే పుచ్చకాయను మించిన పండు మరొకటి లేదు. సుమారు 95% నీటిని నింపుకున్న ఈ సీజనల్ ఫ్రూట్లో శరీరానికి చలువ చేసే గుణాలు పుష్కలంగా ఉంటాయి. మరి ఇన్ని లాభాలు ఉన్న వాటర్ మెలన్తో ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ క్విక్గా చేసుకునే వాటర్ మెలన్ జ్యూస్ చూపించబోతున్నాను. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరి ఇంకెందుకు లేటు, రెసిపీ చూసేద్దాం రండి. ముందుగా వాటర్ మెలన్ని తీసుకొని రెండు ముక్కలుగా చేసుకుందాం. ఈ రెసిపీకి హాఫ్ ముక్క అయితే సరిపోతుందండి. ఇలా చిన్న ముక్కలుగా కోసుకొని ఇందులో ఉన్న సీడ్స్ని తీసేయాలి.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ముందుగా కట్ చేసుకున్న పుచ్చకాయ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కల్ని గరిటె సహాయంతో మ్యాష్ చేసుకుందాం. ఇలా మ్యాష్ చేసుకోవడం వల్ల జ్యూస్ తాగేటప్పుడు ముక్కలు తగులుతూ భలే ఉంటుందండి.
చూడండి, ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి.
అదే ముక్కల్ని మిక్సీలో వేసేస్తే మొత్తం పేస్ట్ అయిపోతుంది కదా, అందుకని ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు షుగర్ వేసుకుందాం.
మనం తీసుకున్న పుచ్చకాయన టేస్ట్ బట్టి షుగర్ యాడ్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులోకి గంట ముందు నానబెట్టిన 2 టేబుల్ స్పూన్ల సబ్జా గింజలు వేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులోకి కాచి చల్లారబెట్టుకున్న పాలను ఒక కప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా పాలు వేయడం వలన హెల్దీ ప్లస్ సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పు పలుకుల్ని ఒక పావు కప్పు వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, హెల్దీ అండ్ క్విక్గా చేసుకునే వాటర్ మెలన్ జ్యూస్ రెడీ అయిపోయింది. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఈవినింగ్ టైంలో ఇలా చేసిస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తాగుతారండి. గ్లాసెస్ తీసుకొని ఐస్ క్యూబ్స్ వేసుకొని జ్యూస్ని సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు పైన కొంచెం గార్నిష్ కోసం జీడిపప్పు వేసుకుందాం. అంతేనండి, ఎంతో రుచికరమైన వాటర్ మెలన్ జ్యూస్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.